ఎస్ఎల్బిసి పనులు అయితే ఇంకా నడుస్తూనే ఉన్నాయి. మనుషులతోని తిప్పల పడితే అయితలేదని చెప్పేసి మనుషులకు ఏమన్నా కావచ్చు, అట్లనే లేట్ అవుతుందని చెప్పేసి రోబోలను దించిర్రు. మరి గా రోబోల పనితనం ఎట్లుందో అరుచుకోవాలి కదా. చలో పండ్రి.
ఎస్ఎల్బిసి కూలిపోయి ఇప్పటికి 18 రోజులు అవుతుంది కదా. ఇంకా అండ్లున్న వాళ్ళ కోసం అయితే పని జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకైతే ఒక శవాన్ని మాత్రమే బయటికి తీసిర్రు. దాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అప్పగిచ్చిర్రు. అయితే లోపలికి పోయే కొద్దీ బురద నీళ్ళు అయితే ఎక్కువనే అడ్డం వస్తున్నాయంట. ఇక మనుషులు తోవనికైతే మస్తు కష్టమవుతుందని చెప్తున్నారు.
నా పేరు కిషన్ అండి. నేను ఆల్ ఇండియా రోబోటిక్స్ అసోసియేషన్కి చైర్మన్ని. సో ఎప్పుడైతే ఇన్సిడెంట్ అయినాక మా దగ్గరికి రిపోర్ట్ వచ్చిందో, సో మేము మా టీం మొత్తం లోపలికి వెళ్ళి ఒకసారి అసెస్ చేసిన తర్వాత కొన్ని రోబోట్స్ లోపల పెట్టాలి, దాంతో మాత్రం పని అవుతుందని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలా అన్వి రోబోటిక్స్ అనే కంపెనీతో ఫస్ట్ వర్క్ టైం స్టార్ట్ చేశాము. సో ఇప్పుడు మొత్తం అన్వి రోబోటిక్స్ అండ్ జాన్యూ టెక్నాలజీస్ అండ్ ఇంకా 2-3 కంపెనీలు కలిపి సో ఈరోజు ఈ రోబోట్స్ అన్నింటినీ లోపలికి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో మొత్తం ఐరా is coordinating దగ్గర నుండి. సో ఈ రోజు మొత్తం మనకి మొత్తం 4 రోబోట్లు ఉంటున్నాయి ఈ మొత్తం ప్రక్రియలో. అందులో ఒకటి కమ్యూనికేషన్ వ్యవస్థ నిన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఈ రోజు ఏదైతే స్లడ్జ్ రిమూవల్ లోపలికి వెళ్తుందో, సో ఇలాంటి స్లడ్జ్ రిమూవల్స్ 3 ఉంటాయి మొత్తం. ఈ మూడింటికి కూడా వాక్యూమ్ సక్కర్స్ అనేది ఒకటి యాడ్ చేస్తాం, సూపర్ సక్కర్స్ అంటాం వాటిని. వాటిని కూడా టన్నల్కి కావాల్సిన సైజులో మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. సో అవి కూడా ఈరోజు అటాచ్ అయిపోతాయి. సో ఈ స్లడ్జ్ ఏదైతే ఉందో మనకి 3 విధాలుగా ఉంది. లార్జ్ పెబల్స్ అంటే పెద్ద రాళ్ళు, చిన్న రాళ్ళు అండ్ తర్వాత సిమెంట్ అండ్ బురద టైప్లో ఉంది. సో ఈ నాలుగిటికి కూడా పనికొచ్చేలాగా దీన్ని రూపొందించడం జరిగింది.
ఇంకా సీఫేజ్ వాటర్ అయితే ఘోరంగా వస్తుందంట. గది మస్తు తిప్పల పెడుతుందంట మనుషుల్ని. అయితే ఇక మనుషులతోనైతే పని ముందుకు పోదని ఎస్ఎల్బిసి లోపల అంతా క్లియర్ చేయనికే రోబోలను అయితే రంగంలోకి దింపిర్రంట మన సీఎం రేవంత్ సారు. అయితే ఇప్పటి వరకు మనుషులు మిషన్లు పనిచేసినాయి, కానీ అంతకు మించి కష్టమైన పని కాబట్టి ఈ రోబోలను అయితే రంగంలోకి తెచ్చిర్రంట. అయితే ఈ రోబోలను తీసుకొచ్చింది మన హైదరాబాద్ లేనట. All India robotic association chairman Kishan sir ఏం చెప్తుర్రో మీరు కూడా ఇనుర్రు ఒకసారి.
గంటకి 1000 క్యూబిక్ మీటర్స్ పర్ అవర్ కెపాసిటీతో ఉంది. బట్ ఈ రోజు మాత్రం ఆపరేషన్లో 100 నుంచి 150 క్యూబిక్ మీటర్ పర్ అవర్ మాత్రం ఆపరేట్ చేస్తున్నాము. అది మాకేం ఎటువంటి ఇష్యూస్ రాకపోతే కనుక దాన్ని మెల్లగా 1000కి పెంచుతాం. సో ఇప్పుడు లోపలికి మెయిన్ ఒకటి వెళ్ళిపోతుందండి. ఆల్రెడీ నిన్న ఇంకోటి వచ్చింది. ఇది లోపల ఏదైనా ఇష్యూస్ కనుక మనకు క్రాప్ అయితే దానికి తగ్గట్టుగా చిన్న చిన్న టూల్స్ ఏవైతే చేంజెస్ ఉన్నాయో ఆ చేంజెస్ చేసుకొని అవి తీసుకొస్తారు. అండ్ ఇక్కడ కూడా మేము ఒక ఇంజనీర్ టీమ్ని ఈరోజు డిప్లాయ్ చేస్తున్నాము. సో ఏదైనా లోపల ఇష్యూ వచ్చిన దానికి చేంజెస్ కావాలి అంటే ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అయ్యేలాగా ఆ సిస్టమ్ కూడా తీసుకొచ్చి ఈరోజు పెట్టేస్తున్నాము. ఇది హైదరాబాద్ అండి, అన్వి రోబోటిక్స్ అనే కంపెనీ. అండ్ దాంతోపాటు జాన్యూ టెక్నాలజీస్ అని ముంబై బేస్డ్ కంపెనీ. సో ఇద్దరు కలిపి చేస్తున్న ఆపరేషన్.
గది ముచ్చట. అయితే కిషన్ సార్ని కాంటాక్ట్ అయిన తర్వాత టన్నల్ దగ్గరకు వచ్చి లోపల బయట మొత్తం ఎట్లుంది పరిస్థితి అని అరుచుకున్నాడంట. ఇక చూసిర్రంట, మనుషులతోనైతే కాదు ఇది రోబోలతోనైతే అవుతుందని చెప్పేసి రోబోలనైతే రంగంలోకి దింపిర్రంట. అయితే లోపల సమస్య అయితే అస్తవ్యస్తంగానే ఉందని చెప్తున్నాడు సారు.
సో ఇది లోపలికి వెళ్ళి వాటిని కట్ చేసి వాక్యూమ్ సక్కర్తో దాన్ని తీసుకొచ్చి కన్వేయర్ బెల్ట్ మీదకి వేస్తుందండి. సో ఈరోజు ఇప్పుడు ఒకటి వెళ్తుంది, దీని పనితీరు చూసి మిగతా రెండు సాయంత్రానికి వెళ్తాయండి. అయితే ఫస్ట్ టార్గెట్ చేసింది డెడ్ జోన్లో ఉన్న 50 మీటర్స్ టార్గెట్ చేపిస్తున్నామండి. సో ఆ 50 మీటర్స్ కనుక క్లియర్ అయిపోయింది అంటే టనల్ మొత్తం మళ్ళీ నార్మల్ సిచ్యువేషన్కి వచ్చే వరకు రోబోట్స్ అయితే లోపలే ఉంటాయి. సో అది కంప్లీట్ వైర్లెస్ అండి. సో యాక్చువల్లీ ఆటోమేటిక్ కూడా ఉంది, కానీ మనకి హ్యూమన్స్ ఉన్నారు కాబట్టి ఏ స్టేజ్లో ఉన్నారు మనకు తెలియదు కాబట్టి మేము ఆటోనమస్ మోడ్లో కాకుండా సెల్ఫ్ ఆటోనమస్లో వర్క్ చేయమని చెప్పి క్లియరెన్స్ ఇచ్చాము. సో దానికోసమని ఏదైతే కమ్యూనికేషన్ సిస్టమ్ నేను ఎస్టాబ్లిష్ చేసుకున్నారో దానికి ఏఐ మోడల్, ఏఐ ఇంటిగ్రేట్ చేశారు. సో ఆ ఏఐ వల్ల వీళ్ళకి వచ్చే కమ్యూనికేషన్ బేస్ చేసుకొని దాన్ని మెల్లమెల్లగా రిమూవ్ చేస్తారు.
లోపల నీళ్లు, మట్టి, బురద, సిమెంటు, పెద్ద పెద్ద బండరాలు కూడా ఉన్నాయంట. సో వీటన్నిటిని బట్టే రోబోలను అయితే తయారు చేసిర్రంట. అయితే రోబోలు లోపలికి పోయి ఆ మిషన్లను గాని, ఐరన్ రాడ్లు గాని, ఆ రాళ్ళని గాని కట్ చేసి మొత్తం పరంపరం చేసి బయటికి తీసుకొస్తాయంట. అయితే ఈ రోజు ఒక రోబోను అయితే లోపలికి పంపిస్తురంట. మరి ఎట్లా పనిచేస్తుంది, మంచిగుందా లేదా, దీని కండిషన్ బట్టి చూడాలి. మరి రోబోలతో ఎంతవరకు అయితే SLBC tunnel పని.